Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను అరటికాయ పెరుగు కర్రీ అయితే చేశాను. ఇది చాలా ఫాస్ట్గా సింపుల్గా అయితే మనం చేసేసుకోవచ్చు. ఇది దోశల్లోకి, ఇంకా చపాతీలోకి, రైస్లోకి, అన్నిటిలోకి బాగుంటుంది. సో మరి ప్రాసెస్ తెలుసుకుందామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ కర్రీ కోసం అయితే అరటికాయ ముక్కలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్, ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకోవాలి. అలాగే పోపు దినుసులు కూడా తీసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. మనం దీంట్లోకి కారం అనేది వాడం కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువ తీసుకోవాలి. అలాగే పెప్పర్ అయితే మనం ఇందులో వేసుకుంటాము, కారం అయితే యూజ్ చేయము. ఇప్పుడు స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కాస్త ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అరటికాయ ముక్కలు అయితే సాల్ట్ వాటర్లో కానీ బియ్యం కడిగిన నీళ్ళలో కానీ వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు అవి కూడా కొంతసేపు అయితే ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు అయితే ఒక 2 మినిట్స్ దాన్ని మనం చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపై కొంచెం ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ అయితే మిరియాల పొడి అయితే వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇంకా దీంట్లో కొద్దిగా ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని అవి కూడా కాస్త ఆయిల్ అయితే ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత అయితే ఆల్మోస్ట్ మనకు కర్రీ అంతా రెడీ అయిపోతుంది. అప్పుడు లాస్ట్లో పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. పెరుగు గడ్డ లేకుండా ఒకసారి మంచిగా చిలికేసుకొని, లేదంటే ఒకసారి మిక్సీ పట్టేసి వేసుకుంటే గడ్డలు అనేవి లేకుండా క్రీమీగా ఉంటుంది పెరుగు. పెరుగు వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా ఒక్కసారి అలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పెరుగేసిన తర్వాత అయితే ఇంకెక్కువసేపు కుక్ అవ్వనివ్వకూడదు, ఎందుకంటే ఆల్రెడీ కర్రీ అంతా కుక్ అయిపోయింది కాబట్టి జస్ట్ పెరుగు అలాగా యాడ్ చేసుకోవాలంతే. ఇప్పుడు ఇంకా ఇది స్టవ్ ఆపేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. సో అరటికాయ పెరుగు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఓకే అండి, చూసారు కదా, సింపుల్ అండ్ ఫాస్ట్గా మన అరటికాయ పెరుగు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది ఈ విధంగా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. దోశ, చపాతీ, రైస్ దేంట్లోకైనా కూడా బాగుంటుంది. కారం ఎక్కువ ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.